ఈ నెల 29వ తేదీ ఎంతో పవిత్రమైన మౌని అమావాస్య. మౌని అమావాస్యనే చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. ఏటా వచ్చే మౌని అమావాస్యకు ఈసారి వచ్చే మౌని అమావాస్యకు చాలా తేడా ఉంది. ఎందుకంటే ఈసారి వచ్చే మౌని అమావాస్య 144 సంవత్సరాల తర్వాత వచ్చే మహా కుంభమేళ సమయంలో వస్తుంది. కనుక ఈ మహా కుంభమేళ సమయంలో వచ్చే ఈ మౌని అమావాస్యకు కోటి సూర్యగ్రహణాలకు ఉండే శక్తి ఉంటుంది. ఈరోజు దేవతల శక్తులు భూమి మీదికి ప్రసరించి ఉంటాయి. ఈ మౌని అమావాస్య కోటి రెట్ల శక్తివంతమైనది. ఈరోజు ఏ పరిహారం చేసినా కోటి రెట్ల ఫలితాలు వస్తాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఎంతో విశేషమైన ఈరోజు ఎవరైతే గుమ్మానికి రహస్యంగా ఈ ఒక్కటి కడతారో వారి ఇంట్లో ఉన్న సకల దోషాలు పోతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, దరిద్రం తొలగిపోతుంది. మరి ఎంతో విశేషమైన ఈ మౌని అమావాస్య అంటే చొల్లంగి అమావాస్య రోజు మీ ఇంటి గుమ్మానికి ఏం కట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. మనకు విష్ణు సహస్రనామంలో ఉండే ఒక నామాన్ని నిరూపించడానికి విష్ణుమూర్తి భూమి మీద వైద్యవీర రాఘవస్వామి అనే రూపంతో అవతరించిన అద్భుతమైన రోజు ఈ రోజు. అలాగే ఈ రోజుకు ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే రోగహరణ శక్తి. మనలో ఎవరికైనా రోగాలు బాధ పెడుతూ ఉంటే ఈరోజు వైద్యవీర రాఘవస్వామిని ఒక 3 పనులతో ఆరాధించగలిగితే ఈ రోగాలన్నీ మటుమాయం అయిపోతాయి. అంతటి శక్తి ఈ రోజుకు ఉంటుంది. ఈ రోజు మనం ఆచరించవలసిన ఆ 3 పద్ధతులు ఏంటి అంటే, వైద్యవీర రాఘవస్వామి ఫోటోని తెచ్చుకొని ఈరోజు మనం తప్పనిసరిగా ఆ స్వామిని ఆరాధించాలి. మొట్టమొదట దీపాన్ని వెలిగించాలి. అది ఎలా అంటే, బియ్యపు పిండి, పంచదారను పొడిగా చేసి దాంట్లో యాలకుల పొడిని కలిపి ఒక చిన్న ప్లేట్లో వేసి దాన్ని ప్రమిదలాగా ఒత్తుకొని అందులో ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించాలి. ఇది మొట్టమొదటి పద్ధతి. ఆ తర్వాత ఇంట్లో ఎవరికైనా సరే అనారోగ్య సమస్యలు ఉంటే వారికి వెండితో ఒక కడియం చేపించండి. తర్వాత స్వామివారి ముందు కూర్చొని సంకల్పం చెప్పుకుని, స్వామి నీ దయ వల్ల ఈ వ్యాధి తగ్గి మాకు ఆరోగ్యం బాగుంటే తిరువల్లూరు వచ్చి నీ దర్శనం చేసుకుంటాం, ఈ వెండి కడియంను అక్కడ హుండీలో వేస్తామని సంకల్పం చెప్పుకుని అప్పుడు స్వామికి పూజ చేయండి. ప్రతిరోజు ఎలా పూజ చేస్తామో అలాగే చెయ్యండి. ఇక ఈరోజు చేయవలసిన మూడవ పని ఏంటి అంటే, మీ ఇంటి దగ్గరలో చెరువు ఉంటే, చెరువు లేకపోతే బావి దగ్గర కానీ, లేదా మీ ఇంట్లో ఒక చిన్న గిన్నెలో నీళ్లు తీసుకొని ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకుని ఇంట్లోని వారంతా దాని చుట్టూ ప్రదక్షిణాలు చేసి తిరువలూరులో ఉన్నటువంటి పుష్కరిణికి ప్రదక్షిణాలు చేస్తున్నాము అన్నట్లు తలచి ఇంట్లోని వారంతా ఆ బెల్లం ముక్కను గిన్నెలో వేయండి. ఆ తర్వాత స్వామిని ఆరాధించండి. ఈరోజు పూజ అంతా పూర్తయ్యాక దీపం కొండెక్కిన తర్వాత ఆ ప్రసాదం అంతటినీ కలిపి, అంటే బియ్యపు పిండి, పంచదార, యాలకులతో కూడిన మిశ్రమాన్ని నెయ్యితో చిన్న చిన్న ఉండలుగా చేసి ఇంట్లోని వారందరూ స్వీకరించండి. తర్వాత వ్యాధి తగ్గిపోయాక తిరువల్లూరుకి వెళ్ళి తప్పకుండా హుండీలో ఆ వెండి కడియంను వేసి స్వామిని దర్శనం చేసుకోండి. ఈ విధంగా చేసి దీర్ఘకాలిక వ్యాధుల నుండి బయటపడిన వాళ్ళు లక్షల్లో ఉన్నారు. అంతటి శక్తివంతమైన విష్ణుమూర్తి స్వరూపం ఈ వైద్యవీర రాఘవస్వామి యొక్క అవతారం. ఈ తిరువల్లూరు చెన్నైకి దగ్గరగా ఒక 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. విష్ణుమూర్తికి అంకితం చేయబడిన 108 దివ్య దేశాలలో ఇది ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ క్షేత్రం ప్రతి అమావాస్య రోజు అత్యంత శక్తిని పుంజుకొని ఉంటుంది. ఈ రోజు అక్కడికి వేల మంది జనం వస్తారు. ఇక అమావాస్య రోజుకు ఈ క్షేత్రం పరిపూర్ణమైన శక్తిని పొంది ఉంటుంది. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే ఎటువంటి రోగాలైనా మటుమాయం అవుతాయట. ఇక్కడ హృత్తాపనాశిని అనే పుష్కరిణి ఉంది. ఈ పుష్కరిణిలో ఒక బెల్లం ముక్కను వేసి స్వామికి నమస్కారం చేసుకుంటారు. ఈ పుష్కరిణి యొక్క గొప్పతనం ఏంటి అంటే ఇది ఎప్పటి నుండో ఉన్న దివ్య పుష్కరిణి. దక్షయజ్ఞ కథలో పరమేశ్వరుడు వీరభద్రుడి స్వరూపంలో వచ్చి దక్షుణ్ణి సంహరిస్తాడు. ఆ తర్వాత స్వామి చింతాక్రాంతుడు అవుతాడు. ఎందుకు అంటే దక్షుడు బ్రహ్మమానస పుత్రుడు, బ్రహ్మహత్యా దోషం ఉంటుంది కాబట్టి స్వామి చింతాక్రాంతుడు అవుతాడు. స్వామి అలా బాధపడుతూ ఉండగా ఆకాశవాణి ఇలా పలుకుతుంది, స్వామి, మీరు హృత్తాపనాశినికి వెళ్ళి స్నానం చెయ్యండి, మీకు ఊరట కలుగుతుందని పలుకుతుంది. అప్పుడు పరమేశ్వరుడు వీరభద్రుడి స్వరూపంలో వచ్చి స్నానం చేసిన అపురూపమైన సరస్సు ఇది. ఈ ఆలయంలో తూర్పు వైపు వీరభద్రుడి ఆలయం ఉంటుంది. ఆ మహాశివుడు వీరభద్రుడి స్వరూపంలో ఇక్కడికి వచ్చి స్నానం చేశాక ఆయన చింతలన్నీ తీరిపోతాయి. అదేవిధంగా మానసిక వ్యాధులున్నా, శారీరకమైన వ్యాధులు ఉన్నా అక్కడికి వెళ్ళి స్నానం చేస్తే తప్పకుండా అన్ని వ్యాధులు తగ్గుతాయి. అది ఆ తీర్థం యొక్క గొప్పతనం.
అలాగే ఇక్కడి క్షేత్రంలో విష్ణుమూర్తి ఒక లీలా నాటకం ఆడారు. అది ఏంటి అంటే, బద్రికాశ్రమంలో శాలిహోత్రుడు అనే ఒక మహర్షి ఉండేవాడు. ఆయన విష్ణుమూర్తి అంశతో జన్మించారు. ఆయన ఒకసారి దక్షిణ భారతదేశానికి యాత్రకి వచ్చారు. అప్పుడు తాపనాసిలో స్నానం చేసినాక ఇక్కడ ఎంతో మనోహరంగా ఉంది, ఇక్కడ ఉపవాస దీక్ష చేసి సంవత్సరం పాటు తపస్సు చేసుకుందామని నిర్ణయించుకున్నారు మహర్షి. ఆ రోజు మహర్షి కూర్చొని సంవత్సరం పాటు నిరాహారంగా తపస్సు ఆచరించారు. తీరా పూర్తయ్యాక, అంటే సంవత్సరకాలం పూర్తయ్యాక ఇక ఆపేద్దామని కొంచెం ఆహారం తీసుకోవాలి అనుకుని ఆహారం తినే సమయానికి ఒక వృద్ధుడు వచ్చి, నాయనా, నాకు ఆకలి మండిపోతుంది, ఆహారం నాకు పెట్టవా అని అడగగా ఆ మహర్షి వచ్చింది విష్ణుమూర్తి స్వరూపంగా భావించి ఆహారాన్ని ఇస్తాడు. ఇక పారణ చేయడం కుదరనందున ఇంకొక సంవత్సరం పాటు ఉపవాసం చేసి మళ్లీ దీక్ష తీసుకుని తపస్సు చేద్దామని నిర్ణయించుకుంటాడు మహర్షి. మళ్లీ ఒక సంవత్సరం పాటు తపస్సు చేసి అంతా అయ్యాక పారణ చేసే సమయంలో మళ్లీ ఆ వృద్ధుడే తిరిగి వచ్చి, నాయనా, నాకు బాగా ఆకలిగా ఉంది, నీ దగ్గర ఉన్న ఆహారం పెట్టు అని అడగగా దానికి మహర్షి, సరే స్వామి, స్వీకరించండి అని ఆహారమంతా అతనికి ఇచ్చేస్తాడు. అప్పుడు స్వామి సంతోషించి, నాయనా, నీ కోరికేంటి, ఎందుకు తపస్సు చేస్తున్నావు అని అడగగా అందుకు మహర్షి, నాకు ఏ కోరిక లేదు స్వామి, లోక కళ్యాణం కోసమే తపస్సు చేస్తున్నానని సమాధానం చెప్పాడు. పడుకొని ఉన్న వైద్యవీర రాఘవస్వామిగా ఆలయంలో వెలిశారు. అదే ప్రస్తుతం వైద్యవీర రాఘవస్వామి యొక్క ఆలయం. ఆ ప్రాంతాన్ని ధర్మసేన మహారాజు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు వసుమతి అనే కూతురు ఉంది. ఆమె మహా సౌందర్యవతి. ఒకసారి చెలికత్తెలతో ఆ దేవాలయం యొక్క పుష్కరిణి దగ్గరికి ఆమె వచ్చినప్పుడు అక్కడ ఒక రాజకుమారుడు కనిపిస్తాడు. ఆయన కూడా మహా సౌందర్యంతో వెలిగిపోతూ ఉంటాడు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకొని ఇష్టపడతారు. అప్పుడు రాజకుమారుడు, మనమిద్దరం వివాహం చేసుకుందాం అని పలకగా యువరాణి ఇలా చెబుతుంది, మా నాన్నగారిని అడగండి, ఆయన ఒప్పుకుంటే నేను వివాహం చేసుకుంటాను అని చెబుతుంది. వెంటనే యువరాజు రాజు వద్దకు వెళ్ళి, మీ అమ్మాయిని నాకిచ్చి వివాహం చేస్తారా అని అడుగుతాడు. దానికి రాజు ఇలా అంటాడు, నాయనా, నీ పేరేంటి, నీ గోత్రమేంటి, నీ తల్లిదండ్రులెవరు, నీవు ఎక్కడి నుండి వచ్చావు అని అడుగుతాడు. దానికి ఆ రాజకుమారుడు, నా వివరాలన్నీ మీకు చెప్పలేను, కానీ ఒక్కటి మాత్రం చెబుతున్నాను.
మీ అమ్మాయిని నాకిచ్చి వివాహం చేస్తే పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. లక్షల్లో జనం మీ అమ్మాయికి నీరాజనాలు అర్పించేలా చేస్తాను అని అంటాడు. వచ్చింది ఆ నారాయణమూర్తే. ఆయన నిజం చెప్పకుండా అబద్ధం చెప్పకుండా ఆ విధంగా చెబుతాడు. అప్పుడు రాజుగారు సరే అని కూతుర్నిచ్చి వివాహం చేస్తాడు. వివాహమయ్యాక భార్య చెయ్యి పట్టుకుని గర్భాలయంలోకి నడుచుకుంటూ వెళ్ళి ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళగానే మాయమైపోతారు. అప్పుడు రాజుకు అర్థమవుతుంది, ఇంతకాలం నా కూతురుగా ఉంది మహాలక్ష్మినా అని అనుకుంటాడు. అమ్మవారు ఈ ఆలయంలో కనకవల్లి అనే పేరుతో వెలిశారు. అక్కడ ఉన్న ఉత్సవ విగ్రహాన్ని వసుమతి అని పిలుస్తారు. ఇది ఈ ఆలయం యొక్క గొప్పతనం. ఆ ఆలయంలో స్వామివారి విగ్రహాన్ని చూస్తే స్వామి కుడి చేతిని చాపి ఉంచుతారు. కింద ఉన్నది శాలిహోత్ర మహర్షి. అదేవిధంగా జ్ఞానముద్రలో ఎడమ చేయి బ్రహ్మకు ఉపదేశిస్తుంది. చొల్లంగి అమావాస్య రోజు అత్యంత శక్తి ఈ ఆలయంలో ఉంటుంది. ఈ చొల్లంగి అమావాస్య రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేస్తే ఎలాంటి వ్యాధులైనా మటుమాయమయ్యి సకల శుభాలు కలుగుతాయి. ఇక ఇంట్లోని వారికి శని దోషాలు ఎక్కువగా ఉన్నాయని బాధపడేవాళ్ళు, ఇంటిపై చెడు శక్తుల ప్రభావం ఉన్నదని బాధపడేవారు కూడా ఈరోజు ఈ పరిహారాన్ని పాటించండి. ఏం చేయాలి అంటే ఒక నల్లని వస్త్రాన్ని తీసుకోండి. గుప్పెడు నల్ల నువ్వులను ఆ వస్త్రంలో ఉంచండి. అదేవిధంగా 7 నల్ల జీడి గింజలను తీసుకోండి. ఈ రెండింటిని కలిపి ఒక మూటగా కట్టి దీన్ని మీ ఇంటి యొక్క ప్రధాన ద్వారం పైన గుమ్మానికి కట్టండి. ఈ చొల్లంగి అమావాస్య రోజు ఈ పరిహారాన్ని చేయడం వలన అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు తొలగిపోతాయి. దైవిక శక్తులు మిమ్మల్ని ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడుతాయి.